Hello friends, this is Babji from BABJI STUDY POINT. Friends, ఈరోజు ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి మ్యాథ్స్లో ట్వంటీకి ట్వంటీ మీరు ఈజీగా సాధించవచ్చు. ఎందుకంటే మన స్టూడెంట్స్ చాలామంది సాధించారు. ఇది చాలామందికి ట్వంటీ ట్వంటీలో వచ్చే ట్వంటీకి నైన్టీన్లు, ఎయిటీన్లు, సెవెంటీన్లు చాలామంది క్రాక్ చేశారు. ఒక ప్లాన్గా వెళ్తే ఈజీగా సక్సెస్ అవ్వచ్చండి. ఎవరికైతే పూర్తిగా అసలు మ్యాథ్స్ మీద నాలెడ్జ్ ఉండదో ఖచ్చితంగా మన వీడియోస్ ఫాలో అవ్వండి. అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో వీడియోలు ఉన్నాయి, లేకుంటే యాప్లో ఫ్రీ వీడియోస్ ఉన్నాయి, మీరు చూడండి. చాలా డీటెయిల్గా అసలు మ్యాథ్స్ అంటే మీకు రాకపోయినా పర్వాలేదండి, చాలా డీటెయిల్గా జీరో నాలెడ్జ్తో ఉన్నా కూడా మీరు హండ్రెడ్ పర్సెంటేజ్ నేను కూడా మ్యాథ్స్ చేయగలను అనే కాన్ఫిడెన్స్ హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే వస్తుందండి. దానికి నేను ఛాలెంజ్ చేసి చెప్పగలను. మీరు కావాలంటే వీడియో చూసిన తర్వాత మీకే అనిపిస్తుంది. అండ్ ఈ year two thousand twenty five S S C G D job సాధించాలంటే గుర్తుపెట్టుకో, నీకు కావాల్సిన సబ్జెక్ట్స్ మ్యాథ్స్, రీజనింగ్, ఇంగ్లీష్. ఎవరైతే దీంట్లో ఎక్కువ మార్క్స్ తెచ్చుకుంటారో హండ్రెడ్ పర్సెంటేజ్ జాబ్ కొట్టగలే క్యాపబిలిటీ వస్తుందండి. ఈ మూడు సబ్జెక్ట్స్ మీద అద్భుతమైన ప్రణాళిక వేసుకొని ఎవరైతే చదువుతారో వాళ్ళకి జాబ్ గ్యారంటీ వస్తుందండి. అండ్ ఫైనల్ మెరిట్ లిస్ట్లో కూడా ఉండాలంటే ఈ మ్యాథ్స్, రీజనింగ్, ఇంగ్లీష్ ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలనేది నేను స్టెప్ బై స్టెప్ ప్రతి వీడియో కూడా చేస్తుంటాను. లాస్ట్ టైం నేను వీడియోస్ చేయడం జరిగింది, దానికి చాలామంది సక్సెస్ రేట్ కూడా వచ్చింది. ఎందుకంటే ఆ వీడియోస్ చూసి చాలామంది ఫాలో అయ్యి జాబ్ కూడా తెచ్చుకున్నాం అని చెప్పి మన యూట్యూబ్ కామెంట్లో చూడండి, చాలా దగ్గర మెసేజ్ చేస్తున్నారు. అండ్ ఇయర్ కూడా ప్రతి దానికి స్టెప్ బై స్టెప్ నేను వేస్తున్నాను. And at the same time ఎవరికైనా నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే ఎస్ఎస్సి జీడీ అతి తక్కువ ఫీజుతో చాలామంది నేను కనుక్కున్నాను. హైదరాబాద్, కాకినాడ ఈ ఏరియాలో ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఓన్లీ ఎస్ఎస్సి జీడీ కోసం తీసుకుంటున్నారండి. ఎందుకనేది నాకు అర్థం కావట్లేదు. నేను ఛాలెంజ్ చేసి చెప్తాను, జస్ట్ మన దగ్గర సెవెన్ థౌజండ్ రూపీస్ ఫీజుతోనండి, ఓన్లీ సెవెన్ థౌజండ్ రూపీస్ ఫీజుతో నేను లాస్ట్ టైం అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వీళ్ళందరూ సెలెక్ట్ అయిన మెంబర్స్ అండి. ఇలా నేను డైరెక్ట్గా ఇలా చూపించగలుగుతున్నానంటే వీళ్ళు మా విద్యార్థులు కనుక నేను డైరెక్ట్గా చూపించగలుగుతున్నాను. వేరు వేరు ఫోటోలు వేసుకుని ఏవైనా నేను చూపించవచ్చు, బట్ వీళ్ళందరూ మన దగ్గర సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్. అండ్ ఇప్పుడు కూడా రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నాం. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కూడా మంచి సక్సెస్ రేట్ వస్తుంది, చాలా ఎక్కువ సెలక్షన్స్ వస్తున్నాయి. అట్ the same time ఈ ఆంధ్ర తెలంగాణలో కేవలం ఎస్ఎస్సి జీడీ బ్యాచ్లు నడుపుతున్న ఒకటి రెండు ఇన్స్టిట్యూట్లో మన అకాడమీ కూడా ఉందండి. ఓన్లీ ఎస్ఎస్సి జీడీకి స్పెషల్ బ్యాచ్ రన్ చేస్తున్నాం మనం. ఎందుకంటే ఎస్ఎస్సి జీడీ ఓరియంటెడ్లో ఎగ్జాక్ట్లీ ఏం కావాలో ఆ మోడల్స్ చెప్పుకుంటూ వెళ్తున్నాను. ఒకవేళ ఎవరికైనా ఫ్రీ క్లాస్ నోట్స్ కావాలంటే మన టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్లో మీకు ఆ టెలిగ్రామ్ ఛానల్లో క్లాస్ నోట్స్ కూడా ఉంది, కావాలని చూడండి. ఆ క్లాస్ నోట్స్ని మీరు ఫాలో అయినా మ్యాక్సిమం అందు నుంచి ఒక్క మోడల్ కూడా మిస్ అవ్వదండి, ఛాలెంజ్ చేసి చెప్తాను. రైట్, అందుకు ఒకవేళ మీకు ఎవరికైనా ఆఫ్లైన్ కోచింగ్ ఇంట్రెస్ట్ ఉంటే మీరు రావాలనుకుంటే ఖచ్చితంగా రండి, జాయిన్ అవ్వండి. జస్ట్ సెవెన్ థౌజండ్తో మెటీరియల్తో పాటుగా కోచింగ్ కూడా అద్భుతంగా ఎస్ఎస్సి జీడీకి ఏం కావాలో ఎగ్జాక్ట్లీ చెప్పడం జరుగుతుందండి. నేను ఛాలెంజ్ చేసేది చెప్పగలను. నువ్వు ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ తీసుకున్న దగ్గర జస్ట్ సెవెన్ థౌజండ్ పెట్టు, మా యొక్క వాల్యూ ఏంటో మీకు అర్థమవుతుంది. ఇంకా కావాలంటే డైరెక్ట్గా అకాడమీకి రండి, అకాడమీకి వచ్చి స్టూడెంట్స్తో మాట్లాడండి. అసలు మన యొక్క పవర్ ఏంటో మనం ఎట్లా చెప్తాం అనేది వాళ్ళే మీకు డైరెక్ట్గా చెప్తారు. చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. చాలా ఇన్స్టిట్యూట్స్ మీ దగ్గర చాలా ఫీజు కలెక్ట్ చేసుకొని పై పైన ఏదో చెప్పిస్తుంటారు. మన దగ్గర అట్లా కాదండి, చాలా డీటెయిల్గా మీకు ఎగ్జామినేషన్లో ఏ మోడల్ అయితే వస్తుందో ఎగ్జాక్ట్లీ ఆ విధంగా చేయడం జరుగుతుంది. కనుక ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా రండి. ఒకవేళ ఇప్పుడు మీకు ఆఫ్లైన్కి రాలేను కుంటే ఖచ్చితంగా ఆఫ్లైన్ కూడా మన దగ్గర ఉంది, ఆన్లైన్ కూడా ఉంది. ఈ ఆన్లైన్ కూడా మనకి మ్యాథ్స్, రీజనింగ్, ఇంగ్లీష్ ఒక ప్యాకేజ్ అయితే పెట్టడం జరిగింది. అది యాప్లో ఉంది. యాప్లో చాలా ఫ్రీ వీడియోస్ ఉన్నాయి, మీరు చూడండి. ఇంట్రెస్ట్ ఉంటే దాంట్లో జాయిన్ అవ్వండి, లేదా ఆఫ్లైన్కి రావడానికి అయితే ప్రయత్నించండి. ఏదో ఒకటి చేయండి, జాబ్ సాధించడానికి అయితే ప్రయత్నించండి. నీకు జాబ్ సాధించడానికి అవసరమయ్యే కంటెంట్, అవసరమయ్యే ఇన్ఫర్మేషన్ ఎగ్జాక్ట్లీ మన దగ్గరే ఉందండి. ఇంకా దీనికోసం చాలా డీటెయిల్గా ఏం వస్తుందో కూడా చెప్పగలమండి. హండ్రెడ్ పర్సెంటేజ్ మేము ఆ విషయంలో ఫుల్ క్లారిటీగా ఉన్నామండి. అట్ the same time ఈరోజు ఈ మ్యాథ్స్లో మనం ట్వంటీకి ట్వంటీ మార్క్స్ తెచ్చుకోవాలంటే అసలు ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలి, ఏ టాపిక్ ప్రిపేర్ అవ్వాలి చాలామందికి తెలియదు నాన్న. ఓకే, మరి ఏ టాపిక్ ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి, ఏ టాపిక్కి తక్కువ ప్రయారిటీ ఇవ్వాలి అది కూడా తెలుసుకోవాలి నాన్న. లేనిపోని చాప్టర్స్ అన్ని ప్రిపేర్ అవ్వకూడదు, ఏ చాప్టర్ పైన ఫోకస్ చేయాలి అనేది కావాలి చూడండి. నేను కూడా గ్యారంటీ చెప్పగలను. మన క్లాస్ నోట్స్ చూడండి నాన్న. మీరు క్లాస్ నోట్స్ చూసి నా లాస్ట్ టైం మీరు ప్రీవియస్ పేపర్లన్నీ చూడండి, బిట్ అయితే ఒక్కటంటే ఒక్కటి మిస్ అవ్వదు, జస్ట్ నెంబర్లు మాత్రమే చేంజ్ అవుతాయండి, బిట్ అయితే సేమ్ వచ్చేస్తుంది. అంత ఎగ్జాక్ట్లీగా చెప్పగలుగుతున్నాం. రైట్, అయితే ఈరోజు మ్యాథ్స్లో లాస్ట్ టైం మన స్టూడెంట్స్ కూడా ట్వంటీ ట్వంటీకి మనం క్రాక్ చేయడం జరిగింది. అలాగే రీజనింగ్లో కూడా ఈరోజు ఓన్లీ మ్యాథ్స్ కోసం మాట్లాడుతున్నాను కాబట్టి రీజనింగ్ కోసం నేను తర్వాత మాట్లాడతాను. రీజనింగ్లో ఏ చాప్టర్లు ప్రిపేర్ అవ్వాలి, ఏ మార్కులు అసలు టోటల్ ఎన్ని మార్కులు తెచ్చుకోవాలి, జీడీ క్వాలిఫైకి అదే ఫైనల్ మెరిట్లో ఉండాలంటే ఏ విధంగా ఏం చేయాలనేది స్టెప్ బై స్టెప్ ప్రతి వీడియో తీసుకుందాం. ఈరోజు మనం మ్యాథ్స్ వీడియో చూద్దాం నాన్న. రైట్, మ్యాథ్స్ వీడియోలో ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకున్నాను, ఎలా ప్రిపేర్ అవ్వాలనేది చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఫస్ట్ ఈ స్ట్రక్చర్ చూడండి. నేను ఆల్రెడీ ఎన్టీపీసీ కోసం కూడా ఒక వీడియో చేశాను, దాంట్లో చూడండి. మీరు ఒకవేళ జీరో నాలెడ్జ్తో ఉన్నా, నీకేం రాకపోయినా ఈ రేషియో అనే టాపిక్ని డీటెయిల్గా నేర్చుకోండి, రేషియో బేసిక్స్ నేర్చుకోండి. ఈ రేషియో బేసిక్స్ కావాలంటే యాప్లో నేను ఫ్రీగా వీడియోస్ పెట్టున్నాను, అరౌండ్ ఒక ట్వంటీ వీడియోస్ ఉన్నాయి. ఈ వీడియో చూడండి. రేషియో నేర్చుకున్న తర్వాత మీరు పర్సంటేజ్ నేర్చేసుకోండి ఈ చాప్టర్ని, ఓకేనా. ఇది కూడా నేను ఫ్రీ వీడియోస్ పెట్టడం జరిగింది. ఈ రెండు టాపిక్స్ ఎవరైతే క్లియర్గా నేర్చుకుంటారో ఆల్మోస్ట్ అలా అన్ని టాపిక్స్ని చాలా క్లియర్గా హ్యాండిల్ చేయొచ్చండి. అసలు మిగతా టాపిక్స్ అద్భుతంగా రావాలంటే ఈ రెండు టాపిక్స్ ఈ రెండు టాపిక్స్ని అద్భుతంగా నేర్చుకోవాలి. అద్భుతంగా అంటే బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్లో చాలా డీటెయిల్గా నేర్చుకుంటే ఏ టాపిక్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అయినా ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు నాన్న. ఓకే, అందుకు ఈ రెండు టాపిక్స్ నేర్చుకోండి, ratio and percentage. After that proportion నేర్చేసుకోండి. Proportion నేర్చేసుకున్న తర్వాత డైరెక్ట్ ప్రపోర్షన్ అనే చిన్న కాన్సెప్ట్ నేర్చేసుకోండి, ఇండైరెక్ట్ ప్రపోర్షన్ అనే కాన్సెప్ట్ నేర్చుకోండి. డైరెక్ట్ ప్రపోర్షన్లో ఈ టాపిక్స్ అన్నీ వస్తాయి నాన్న, డైరెక్ట్ ప్రపోర్షన్లో ఈ కాన్సెప్ట్స్ అన్నీ వస్తాయి. క్లియర్ కదా? మీరు కావాలంటే సిలబస్ పేపర్ చూడండి, ఈ టాపిక్స్ అన్నీ ఉంటాయి. ఇండైరెక్ట్ ప్రపోర్షన్ కాన్సెప్ట్ నేర్చుకుంటే ఈ టాపిక్స్ అన్నీ ఇండైరెక్ట్ ప్రపోర్షన్ కాన్సెప్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అండ్ రేషియో వస్తే ఏజెస్ వస్తుంది, పార్ట్నర్షిప్, ఈ రెండు రావాలంటే ప్రపోర్షన్ కాన్సెప్ట్ వస్తే సరిపోతుంది. మీరు చూసారా, ఇక్కడ ఉన్న టాపిక్స్ అన్నీ కూడా మ్యాథ్స్ టాపిక్స్. ఈ రెండు రావాలంటే రేషియో పర్సంటేజ్ వచ్చేస్తే డైరెక్ట్ ప్రపోర్షన్, ఇండైరెక్ట్ ప్రపోర్షన్ అంటే అనులోమానుపాతం, విలోమానుపాతం, ఈ రెండు ఎప్పుడైతే నీకు క్లియర్గా నేర్చుకుంటావో అన్ని టాపిక్స్ని ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. ప్రతిదీ కూడా యాప్లో డీటెయిల్గా ఉంది. మీరు కావాలంటే ఫ్రీ వీడియోస్ ఉన్నాయి, అవి వాచ్ చేయండి, మీకు ఒక కాన్ఫిడెన్స్ అయితే వస్తుంది. మీరు కూడా అసలు జీరో నాలెడ్జ్తో ఉన్న కూడా ట్వంటీకి ట్వంటీ ఈజీగా సాధించవచ్చు. చాలా డీటెయిల్గా సబ్జెక్ట్ నేర్చుకుంటారో వాళ్ళ షార్ట్ కట్లు ఈజీగా చేయగలరు. కనుక ఇప్పుడు ఇక్కడ ఏదైతే స్ట్రక్చర్ ఉందో ఈ స్ట్రక్చర్ ప్రకారం నేర్చుకోండి, ఎట్లా పడితే అట్లా నేర్చుకోకండి. ఇందులో కూడా ఏ టాపిక్స్ మీద ఎక్కువ ప్రయారిటీ చేయాలి, ఎక్కువ మన కాన్సన్ట్రేషన్ చేయాలి, ఏం చేయాలి అట్లా కూడా నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. రైట్, సీ the structure. ఇది మనకి two thousand twenty four and ఒకటి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మనకి ఎగ్జామినేషన్లో క్వశ్చన్లు ఏ ఏరియా నుంచి వచ్చాయి కొద్దిగా చూసుకున్నానా, ఏ ఏరియా నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వచ్చాయంటే ఇక్కడ అబ్జర్వ్ చేయండి ఒకసారి. ఇక్కడ పర్సంటేజ్ పర్సంటేజ్ అనే టాపిక్ ఎప్పుడైతే నేర్చుకుంటావో percentage, profit and loss, discount, simple interest and compound interest, these are most important topics నాన్న. చాలా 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 ఇంపార్టెంట్ టాపిక్స్. ఏదైతే percentage and simple interest, compound interest, discount, profit and loss, అక్కడ నేను రౌండప్ చేసిన twelve, thirteen, fourteen, fifteen, sixteen topics అయితే చాలా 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 ఇంపార్టెంట్. మీరు కావాలంటే చెక్ చేసుకున్నా, ఇది లాస్ట్ టైం ఎన్ని ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయండి, వన్ సెవెంటీ సిక్స్, ఇక్కడ one nought three, one seventy six, one thirty four, one twenty five, eighty, and ఇక్కడ టూ, ఇక్కడ ఫిఫ్టీ త్రీ, ఇక్కడ వన్ వన్ త్రీ, ఇక్కడ ఫార్టీ త్రీ. చూడండి ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయండి. అంటే పర్సంటేజ్ అనే కాన్సెప్ట్ ఎప్పుడైతే నువ్వు నేర్చుకుంటావో సింపుల్ ఇంట్రెస్ట్, కాంపౌండ్ ఇంట్రెస్ట్ ఇవి చాలా చాలా ఈజీగా చేయొచ్చు. మన దగ్గర చాలా డీటెయిల్గా చెప్పడం జరిగింది, మీరు అబ్జర్వ్ చేయండి, చాలా ఈజీగా క్యాచ్ చేయొచ్చు. ఏ మోడల్ వస్తుందో కూడా ఆ మోడల్ని ఎగ్జాక్ట్లీ డిస్కస్ చేయడం జరుగుతుందన్న. కాబట్టి ఈ టాపిక్స్ని క్లియర్గా హ్యాండిల్ చేయండి. ఈ టాపిక్ రావాలంటే ఈ పర్సంటేజ్ మీద ఈజీగా చేయొచ్చు నాన్న. కానీ బేసిక్ లెవెల్లో చాలా కాన్సెప్ట్స్ ఉంటాయి, ఆ కాన్సెప్ట్స్ నీకు అర్థం కావాలి. ఈ కాన్సెప్ట్స్ ఎప్పుడైతే నేర్చుకుంటావో ఆటోమేటిక్గా ఇవన్నీ ఈజీగా తెచ్చుకోవచ్చు. అట్ the same time ఇక్కడ చూడన్న, రేషియో ప్రపోర్షన్ అనే టాపిక్ చాలా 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 ఇంపార్టెంట్. ఇక్కడ చూడన్న, ఇక్కడ మీరు ఏవి కూడా ఇప్పుడు మీకు ముందు చెప్పిన టాపిక్స్ ఏది రేషియో ప్రపోర్షన్ పర్సంటేజ్ నేర్చుకోండి అని చెప్పాను. ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ ఎంత ఉంచున్నాను, ఈ రెండు టాపిక్స్ ఎప్పుడైతే నేర్చేసుకుంటావో మిగతా టాపిక్స్ అన్నీ వచ్చేస్తాయి. అంటే ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ప్రపోర్షన్ అనే కాన్సెప్ట్ నేర్చుకుంటే ఈ పార్ట్నర్షిప్ వచ్చేస్తుంది, ఏజెస్ కూడా వచ్చేస్తుంది అన్న. అట్ the same time ఇక్కడ చూడన్న, time and work, time and work కూడా చాలా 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 ప్రయారిటీ ఉందన్న. Time and work one fifty nine questions, one nought four questions. And time and distance, time and distance అంటే ఈ రెండు టైమ్ అండ్ డిస్టెన్స్ కింద వస్తాయి. ఏ రెండు ten and eleven అంటే boats and streams and time and distance and trains కూడా దీంట్లోనే వస్తాయి. ఈ వీటి మీద చాలా క్వశ్చన్స్ రావడం జరిగింది, అబ్జర్వ్ చేయను. టైమ్ అండ్ డిస్టెన్స్ ఇంపార్టెంటే, అలాగే ratio important and time and work, time and work కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అన్న. రైట్, దీంతో పాటుగా ఇంకా అబ్జర్వ్ చేయను యావరేజ్, యావరేజ్ ఇక్కడ చూడన్న, యావరేజ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి ఒకసారి నెంబర్ సిస్టమ్ అంటే ఇక్కడ చూడండి, ఇదంతా నెంబర్ సిస్టమ్ కింద వస్తుందండి. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు నెంబర్ సిస్టమ్ కింద వస్తుందంటే చూడండి, number system, L C M, H C F and ఇది కూడా సింప్లిఫికేషన్, ఈ మూడు కూడా కంప్లీట్గా మనకి నెంబర్ సిస్టమ్ కింద వస్తుంది. కాబట్టి వీటి మీద మోర్ కాన్సన్ట్రేషన్ చేయాలన్న, మోర్ కాన్సన్ట్రేషన్. అలాగే ఇక్కడ మార్కులు తెచ్చుకోవడం very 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 simple అన్న, చాలా సింపుల్. చాలా జాగ్రత్తగా నీకు సరైన మెంటర్, సరైన కోచ్ ఎవరైతే నీకు చెప్పేవాడు సరిగ్గా ఉంటాడో ఈ టాపిక్స్ని చాలా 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 ఈజీగా నేర్చుకోవచ్చు. చాలా తక్కువ టైంలో ఎక్కువ మార్కులు అనేది తెచ్చేసుకోవచ్చు నాన్న. ఒకటి గుర్తుపెట్టుకున్నానా, మీకు చెప్పేవాడు సరిగ్గా ఉంటే ఎంత పెద్ద విషయానైనా సింపుల్గా తక్కువ టైంలో నేర్చుకోవచ్చు. అదే మీకు చెప్పేవాడు సరిగ్గా లేకుంటే ఎంత చిన్న విషయమైనా పెద్దగా చెప్తారు, దానివల్ల మీకు అర్థం కాదు. మనం చెప్పే దాంట్లో ఎక్కడ కూడా అర్థం కాకపోవడం ఉండదు. అట్ the same time అస్సలు డౌట్ అనేది రాదండి మ్యాథ్స్లో. మీకు ఏ డౌట్ వస్తుందో కూడా నేను ముందే ఎక్స్పెక్ట్ చేసి చెప్పగలను. సో అంత ఎక్స్పీరియన్స్ ఉంది కనుక మీరు ఈ టాపిక్స్ని చూడండి. దీన్ని మీరు నేను టెలిగ్రామ్ గ్రూప్లో పెడుతున్నాను, దీన్ని దీన్ని మీరు అంచనా వేసుకుని ఎగ్జామినేషన్కి వెళ్ళండి నాన్న. నేను ఏ టాపిక్స్ మీద ఫోకస్ చేయమని చెప్తున్నా ఆ టాపిక్ మీద గట్టిగా ఫోకస్ చేయండి. మీరు హండ్రెడ్ పర్సెంటేజ్ మార్క్స్ ఎక్కువ తెచ్చుకునే ఛాన్స్ ఉంది. అండ్ దీంతోపాటుగా మీరు ప్రాక్టీస్ బిట్స్ చేయాలన్న, ఏ ప్రాక్టీస్ బిట్స్ చేయాలని అడుగుతారు. అవకాశం ఉన్నంత వరకు two thousand twenty three twenty four bits practice చేసేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే కంప్లీట్గా సిహెచ్ఎస్ఎల్ ఎగ్జామినేషన్ పేపర్లు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చినటువంటి చాప్టర్ వైజ్ క్వశ్చన్స్ సాల్వ్ చేయండి అన్న. మీకు హండ్రెడ్ పర్సెంటేజ్ మీరు ఏదైతే మ్యాథ్స్లో వీక్ అనుకున్నారో అక్కడ మోర్ మార్క్స్ తెచ్చుకోవచ్చు. మీకు జీడీ జాబ్ రావాలంటే మ్యాథ్స్, రీజనింగ్, ఇంగ్లీష్ ఈ మూడింటి మీద బాగా ఫోకస్ చేయాలి నాన్న. ఎవరైతే దాని మీద ఫోకస్ చేస్తారో జాబ్ వచ్చే ఛాన్స్ ఉంది. ఇది బాగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఏ టాపిక్స్ మీద బాగా ఫోకస్ చేస్తారో దీని మీద డీటెయిల్గా నోట్స్ కూడా మనం చెప్పడం జరిగింది. కాబట్టి ఇది ఈ టాపిక్స్ మీద బాగా కాన్సన్ట్రేషన్ చేయండి. సింపుల్గా చాలా ఈజీగా నేర్చేసుకోవచ్చు ఈ టాపిక్స్ అన్ని కూడా. అండ్ ఒకవేళ మీకు ఎవరికైనా ఆఫ్లైన్ కోచింగ్కి రాలేని ఉన్నట్లయితే ఖచ్చితంగా మనకి ఆఫ్లైన్ ఆన్లైన్ కోచింగ్ కూడా అవైలబుల్ ఉందండి. ఈ ఆన్లైన్ కోచింగ్ ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి మ్యాథ్స్, రీజనింగ్, ఇంగ్లీష్ ఈ మూడు కలిపి ఒక ప్యాకేజ్గా ఉండడం జరిగింది. ఒకవేళ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే దీంట్లో ఈ కోర్స్ తీసేసుకోవచ్చు. లేదా ఒకవేళ ఎవరైనా ఎన్టీపీసీ ఎగ్జామినేషన్ ప్రిపేర్ అయితే that course, ఆ కోర్స్ తీసేసుకోండి. లేకుంటే మీరు ఆఫ్లైన్ చూస్తానంటే ఖచ్చితంగా ఆఫ్లైన్కి రండి. ఇది క్లియర్గా చూడండి, ఇక్కడ ఫీజ్ స్ట్రక్చర్స్ కూడా రాశాను. అండ్ మీకు డిస్ప్లేలో నెంబర్స్ వస్తున్నాయి కదా, ఆ నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఆఫ్లైన్కి సపరేట్గా, ఆన్లైన్కి సపరేట్గా నెంబర్ ఉంటుంది. అండ్ ఇంకేంటంటే అసలు ఎంతమంది సెలెక్ట్ అయ్యారు, ఎలా సెలెక్ట్ అయ్యారు, వాళ్ళ యొక్క ఒపీనియన్స్ ఏంటి, మన అకాడమీ ఎట్లా ఉంటుంది, మన కోర్సెస్ ఎట్లా ఉంటుంది అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో సెలెక్ట్ అయిన మెంబర్స్ వీడియోస్ పెడుతున్నాను, అవి చూడండి అన్న. రియల్ రియల్గా ఇక్కడ మనకి ఆస్పిరెంట్స్ ఉన్న వాళ్ళని మాత్రం తీసుకుంటున్నాను. ఎవరో ఎక్కడో సెలెక్ట్ అయిన వాళ్ళు చాలామంది తీసుకొచ్చి చూపిస్తారు. మనం అట్లా కాదండి, రియల్గా మన దగ్గర సెలెక్ట్ అయిన వాళ్ళే మేము ఎక్కువ జాబ్స్ సెలెక్ట్ చేయాలి, సెలెక్షన్ కావాలి అనే మోటోతో మేము ఉన్నాం. అట్లాంటిది నీకు కావాల్సింది ఒక జాబ్, మాకు కావాల్సిన జాబ్స్, నీకు కావాల్సిన జాబ్. సో మా టార్గెట్ చాలా పెద్దది, ఆ టార్గెట్లో నువ్వు కూడా ఉన్నావు కాబట్టి నీ టార్గెట్ నా టార్గెట్ ఒకటే, మనిద్దరం కలిస్తే ఆ టార్గెట్ని రీచ్ అవ్వగలం. ఖచ్చితంగా మమ్మల్ని ఫాలో అవ్వండి, వీడియోస్ చూడండి, మీకు ఎట్ the same time మంచి గైడెన్స్ కూడా దొరుకుతుంది. మీరు క్లియర్గా ముందు ప్రిపరేషన్ సాధించడానికి మనకు వీడియోస్ చాలా హెల్ప్ చేస్తాయి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you, bye.